హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ, Krishna Artist. మన తెలంగాణలోని one of the best place in Hyderabad. నేను చాలా ప్లేసెస్ చూశానండి, బట్ ఈ ప్లేస్లోకి రాగానే ఏదో తెలియని మనసుకు ప్రశాంతత ఇక్కడ కలుగుతుంది. చూడండి, ఎంతోమంది ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా ఇక్కడ చాలాసేపు కూర్చొని చిన్నపిల్లలతో వారి వారి కుటుంబాలతో ఇక్కడ సంతోషంగా గడుపుతూ ఉంటారు. సాటర్డే సండే రాగానే చాలామంది ఫ్యామిలీస్తో వచ్చి ఈ ప్లేస్ని సందర్శిస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్న కాసేపు ప్రశాంతమైన గాలి మనల్ని తాకుతూ మనసును ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. హైదరాబాద్ అంటే తెలుసు కదండి, ఒకటే ట్రాఫిక్. ఇంతటి ట్రాఫిక్లో జీవిస్తూ ప్రజలు వారి వారి లైఫ్ స్టైల్లో టెన్షన్స్ అనుభవిస్తూ దాంతోపాటు ఈ ట్రాఫిక్స్ అనేది ఇబ్బంది పడుతూ గడుపుతూ ఉంటారు, ఒకటే పరిగెడుతూ ఉంటారండి. అలాంటి వారు కొంతసేపు అయినా కనీసం వీక్లీ వన్ డే అయినా ఇలాంటి ప్లేసెస్కి వచ్చి గడపడం స్టార్ట్ చేస్తే మనిషికి ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. వారి వారి టెన్షన్స్ కానీ, వాళ్ళ లైఫ్ స్టైల్లో ఉన్న టెన్షన్స్ కానీ, వాళ్ళ ఫ్యామిలీస్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ అన్నీ మర్చిపోయి ఇక్కడ ప్రశాంతంగా గడపవచ్చండి. ప్రశాంత వాతావరణంలో కొంతసేపైనా గడిపితే వాళ్ళ మనసు, వాళ్ళలో కలిగే ఆలోచనలు, వాళ్ళ టెన్షన్స్ అన్నీ వదిలి కొంతసేపైనా ప్రశాంతంగా ఉంటారని నా అభిప్రాయం. అందుకంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వాళ్ళు అనుభవించే ప్రతిరోజు పరిగెత్తే జీవితాన్ని గడపడం కాదండి, ఇలాంటి ప్రశాంతమైన వాతావరణానికి కూడా వచ్చి కొంతసేపైనా గడుపుతూ ఉండాలని చెప్పేసి నా అభిప్రాయం. ఈ అభిప్రాయం గురించి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్లేస్ అనేది ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి ఉంటే నాలో ఉన్న టెన్షన్స్ అన్నీ కొంతసేపైనా వదిలేశాను. నా ప్రాబ్లమ్స్ అనేది కొంతసేపైనా గుర్తు చేసుకోకుండా హ్యాపీగా గడపడానికి ట్రై చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉండే అందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ చూడండి, సెల్ఫీలు తీసుకుంటే ఎంత సంతోషంగా గడుపుతున్నారు. అలాంటి లైఫ్ అనేది ప్రతి ఒక్కరూ సంతోషం అనేది గడపడం చాలా అంటే చాలా అంటే చాలా ముఖ్యమండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సంతోషం అనేది ఒక వరం. అది.